Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ ప్లాటు 1015 గజాల ప్లాట్ అనేది సేల్కు తీసుకొచ్చాము. ఇది ఓపెన్ ప్లాట్ కిందనే మీరు లెక్క పెట్టుకోవాలి, ఎందుకంటే ఇందులో గోడాను ఉంది. అది మీకు యూజ్ అవ్వచ్చు, యూజ్ కాకపోవచ్చు, దానికైతే మనం చెప్పలేము. ఇదైతే ఓపెన్ ప్లాట్ ప్రైజ్ లాగానే మనము సేల్కి అయితే తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే కామినేని ఆపోజిట్లో LB Nagar Hyderabad లొకేషన్లో ఉంటుంది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 30 ఫీట్ల సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 66 ఉంటుంది. డెప్తులు చూసుకుంటే, వెడుతులు డెప్తులు చూసుకుంటే ఒక సైడు 146 వస్తుంది, ఒక సైడ్ 150 వస్తుంది, బ్యాక్ సైడ్లో 50 వస్తుంది అనమాట. ఇందులో ప్రజెంట్గా ఆల్రెడీ గోదాం కట్టి ఉందన్నమాట. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది దీంట్లో ఒకటి. ఆ స్టోర్ రూమ్ సైజ్ వచ్చేసి 34 25 సైజులో ఉంటుంది. ఒకటి ఆఫీస్ రూమ్ పర్పస్లో యూజ్ చేశారు వాళ్ళు. ఆఫీస్ రూమ్ సైజ్ చూసుకుంటే 22 14 సైజులో ఉంటుంది. గోడాన్ వచ్చేసి 27 100 సైజులో ఉంటుంది. అంటే టోటల్గా 2746 SFT అనమాట. టోటల్ SFT space చూసుకుంటే 9135 SFT ఉంటుంది టోటల్గా. స్క్వేర్ యార్డ్స్ పరంగా చూసుకుంటే 1015 గజాలు అయితే ఉంటుంది. Crystal clear title and crystal clear property, crystal clear documents ఉన్నాయి. మనకు కామినేని ఆపోజిట్ గల్లీ కాలనీ అంటే మనకు శివగంగ కాలనీ వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ వైట్ కలర్ ఏదైతే వేసిందో పెయింటింగ్, ఇదే గోడాన్ అనమాట. రేకులు కనిపిస్తున్నాయి కదా, ఇది మనము ఇప్పుడు సేల్కు తీసుకొచ్చాము. వీళ్ళు వచ్చేసి ఓన్లీ అవుట్ రేట్గానే అమ్ముతున్నారు, ఓకేనా. లీజ్ కానీ అలాంటి దానికైతే ఏమి ఇవ్వట్లేదు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ అయితే 95,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.